కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు గిరిజన తండాలలో విశేష స్పందన లభిస్తోంది. Wanaparthy జిల్లా గోపాల్పేట మండలంలోని ఆముదాలకుంట తండాకు వికసిత్ భారత్ సంకల్ప యాత్ర చేరడంతో తండావాసులు ఘనంగా స్వాగతం పలికారు.
మాకు ఈ సిలిండర్ వచ్చిన కాడ నుంచి మంచిగా ఉంది. ఈ వానల తడసుకుంటా అప్పుడు పోగల తిప్పలు ఉండే, ఇప్పుడు మంచిగా ఉంది. ఈ సిలిండర్ వచ్చిన కాడ నుంచి ఈ ఫ్రీ గ్యాస్ వచ్చి మంచిగా ఉంది. మాకు మంచిగా చేసుకొని కూలి నాలికి పోతున్నాం. ఈ ఫ్రీ గ్యాస్ వచ్చిన కాడ నుంచి మాకు బాగుంది. ఈసారికి ధన్యవాదం.
పిఎం కిసాన్ 4 నెలలకు ఒకసారి 2000 పిఎం కిసాన్ అమౌంట్ పడుతున్నాయి. ఇంకా మరియు మన రైతులకు కూడా క్రెడిట్ కార్డ్ అనేది అవి కూడా ఉపయోగించుకుంటాము. ఈ సౌకర్యం కల్పించినందుకు మోడీ గారికి ధన్యవాదములు.
ఇంతకుముందు 4 కిలోలే బియ్యం ఇస్తుండ్రి, ఇప్పుడు 6 కిలోలు ఇస్తున్నారు. కరోనా వచ్చినప్పటి నుండి చాలా మేలే. అదే బియ్యం మా ఇంట్లో నలుగురు ఉన్నాము, 24 కిలోలు వస్తుంది నలుగురికి. ఇక అదే తిని చాలా మేలు అవుతుంది ఇప్పుడు. మోడీ సార్కి ధన్యవాదాలు.
America teenage.